శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయ ద్వితీయ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. క్షత్రియ నగర్ సర్కిల్లో వెలసిన శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయ ద్వితీయ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దాతలు గుడికి శివపార్వతుల పంచలోహ విగ్రహాలు ఇచ్చారు. శుక్రవారం తెల్లవారుజామున పూజలు చేసి నేత్ర దర్శనం కలిగించారు. ఈ సందర్భంగా భక్తులకు అన్నదానం చేశారు. ఆలయ నిర్వాహకులు రెడ్డప్ప నాయుడు మాట్లాడుతూ ఆలయ విశేషాలు తెలిపారు.
భక్తులకు అందరికీ కూడా ఈరోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఇది పైన ఉండేదా సెంటర్
అదేవిధంగా కూడా గత 2 సంవత్సరాలకు ముందు మన గుడిని నిర్మించి ఈరోజు ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా 2 సంవత్సరాలు పూర్తి చేసుకుని మూడో సంవత్సరాలకు అడుగుపెట్టిన సందర్భంగా కూడా మనకు దాతలు శ్రీమతి పుష్పావతి రుక్మానంద గారు శివపార్వతుల ఉత్సవమూర్తులను మనకు బహుమతిగా ఇచ్చినారు.
రేపు ఇప్పుడు అదంతా ఒకేసారి ఉండేదా?
ఈ రోజు నుంచి కూడా మన గుడిలో ఉత్సవమూర్తులు వినాయక స్వామి, అదేమనిగా సుబ్రహ్మణ్య స్వామి, శివపార్వతులు కూడా ఉంటారు. ప్రతినిత్యం వారికి పూజలు చేస్తూ ఉంటాం. ఈ సందర్భంగా కూడా Tirupati పట్టణ భక్తులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి, రూరల్ మండలం విచ్చేసి మీ యొక్క కోరికలు తీర్చుకోవాలని మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మా ఆలయ చైర్మన్ సత్యనారాయణ గారు, అదేవిధంగా పూజా కార్యక్రమ నిర్వాహకులు నారాయణ రెడ్డి గారు, మన భాస్కర్ అన్న గారు, అదేవిధంగా పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో చక్కగా నిర్వహించాం. ఇక్కడ మా కాలనీ వాసి అయినటువంటి శ్రీ పిసి భాస్కర్ గారికి నిన్ననే కలెక్టర్ గారి దగ్గర నుంచి అత్యుత్తమ పోలీస్ అవార్డు తీసుకున్నారు. మా కాలనీ అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఇలాంటి వాళ్ళందరూ కూడా మా కాలనీలో ఉండి గుడికి కూడా వాళ్ళ వంతు సహాయ సహకారాలు అందిస్తున్న వల్ల మీకు అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.